పాఠం యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల పేర్లు. ఒకటి పేతురు, రెండు ఆంద్రేయ, మూడు యాకోబు, నాలుగు యోహాను, ఐదు ఫిలిప్పు, ఆరు బర్తొలొమయి, ఏడు తోమా, ఎనిమిది మత్తాయి, తొమ్మిది యాకోబు, పది యూదా, పదకొండు సీమోను, పన్నెండు ఇస్కరియోతు యూదా. ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రాల పేర్లు. ఒకటి రూబేను గోత్రము, రెండు సిమియోను గోత్రము, మూడు ఇస్మ యూదా గోత్రము, నాలుగు ఇశ్శాఖారు గోత్రము, ఐదు ఎఫ్రాయిము గోత్రము, ఆరు బెన్యామీను గోత్రము, ఏడు జెబూలూను గోత్రము, ఎనిమిది మనష్షే గోత్రము, తొమ్మిది దాను దాను గోత్రము, పది ఆషేరు గోత్రము, పదకొండు నఫ్తాలి గోత్రము, పన్నెండు ద గాదు గోత్రము. Bible లో ఉన్న పన్నెండు అమూల్యమైన రత్నముల పేర్లు. ఒకటి సూర్యకాంతపు రాయి, రెండు నీలము రాయి, మూడు యమునా రాయి, నాలుగు పచ్చరాయి, ఐదు వైడూర్యం రాయి, ఆరు కెంపు రాయి, ఏడు సువర్ణల శూన్య సువర్ణల రత్నపు రాయి, ఎనిమిది గోమేధికపు రాయి, తొమ్మిది పుష్యరాగపు రాయి, పద పది సువర్ణల శూన్యపు రాయి, పదకొండు పద్మరాగపు రాయి, పన్నెండు సుగంధపు రాయి. అందరికీ వందనాలు.